శ్రీమాత్రే నమః. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ రోజుటి మన పరిహారాన్ని తెలుసుకుందాము. jai_varahi_matha. వారాహి అమ్మకు మంగళవారం, గురువారం, శుక్రవారం, పంచమి, అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి మహాపర్వదినాలలో పూజ చేసినట్లయితే తప్పకుండా ఫలితాలను రెట్టింపుగా ఇస్తుంది. అంతేకాకుండా మనకి ఆపద వచ్చినప్పుడు అమ్మ అని పిలిస్తే పలికేటువంటి దైవం, నేనున్నా అంటూ మన పక్కనే ఉండి మనకు ఆపదలను తొలగించేటువంటి ఆ వారాహి అమ్మ మనస్ఫూర్తిగా నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఎట్లాంటి కష్టాన్ని దగ్గరికి రానివ్వదు అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ రోజుటి పరిహారం చెప్పుకోబోయే ముందు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అష్టమి, పంచమి, అమావాస్య లాంటి తిథులలో ఎవరైతే పూజ చేస్తున్నారో ఫస్ట్ అమ్మవారి ఫోటో ఉన్నట్లయితే ఫోటో కానీ లేదా దీపం కాంతిలో అమ్మవారిని ఆవాహనం చేసుకొని అమ్మవారికి స్నానం చేపించి అదేవిధంగా అష్టోత్తరం చదివి అమ్మవారి స్తోత్రాలను చ పారాయణం చేయాలి. తర్వాత అమ్మవారికి పుష్పాలంకరణ చేసి ఒక చిన్న పసుపు తీ చిన్న పసుపు ముద్ద తీసుకుని గౌరమ్మను చేసుకోవాలి. ఆ పసుపు గౌరమ్మను చేసుకుని అమ్మవారి ముందు ఫస్ట్ గణపతి పూజ చేసుకుని తర్వాత అమ్మవారికి ఈ గౌరమ్మను అమ్మవారి ముందు పెట్టి, అమ్మ నేను నాకు ఇలాంటి కష్టం ఉంది, ఆర్థికంగా నేను బాగాలేను, నా పిల్లల పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదు, అనేక సమస్యలు, అసలు మనశ్శాంతి అనేదే ఉండలేదు, ఎప్పుడు ఏదో ఒక చికాకు, ఇంట్లో గొడవలు అనేటువంటివన్నీ ఏవైతే ఉన్నాయో అమ్మవారి ముందు మీరు చెప్పుకోండి. చెప్పుకొని నేను చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని చదవండి. స్తంభిని చేతి విఖ్యాత దేవ్యాష్ట కవిరాజిత ఉగ్రరూప మహాదేవి మహావీర మహాద్యుతి. స్తంభిని చేతి విఖ్యాత దేవ్యాష్ట కవిరాజిత ఉగ్రరూప మహాదేవి మహావీర మహాద్యుతి. స్తంభిని చేతి విఖ్యాత దేవ్యాష్ట కవిరాజిత ఉగ్రరూప మహాదేవి మహావీర మహాద్యుతి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ఒక పేపర్ పైన రాసుకుని అమ్మవారి ముందు అమ్మవారే చెప్పినట్టు మీరు ఒకసారి ఊహించుకొని దీన్ని పదకొండు సార్లకు తక్కువ కాకుండా పదకొండు సార్లు కానీ, లేదా ఇరవై ఒక్క సార్లు కానీ, లేదా యాభై నాలుగు సార్లు, లేదా నూట ఎనిమిది సార్లు మనస్ఫూర్తిగా అమ్మను నమ్మి జపించండి. తక్షణమే మీకున్నటువంటి సమస్యలను తొలగించడానికి దారి అనేది చూపెడుతుంది. అదేవిధంగా అమ్మవారిని ఊహించుకుంటూ ఈ స్తోత్రాన్ని చదవండి. పదకొండు పంచమిలు కానీ, లేదా పదకొండు అష్టమిలు కానీ, పదకొండు పౌర్ణమిలు కానీ, పదకొండు అమావాస్యలు కానీ ఇలా పూజ చేసినట్లయితే మీకున్నటువంటి సమస్య, కోరిక లేదా ఏ ఆపదైనా తక్షణమే తీర్చడానికి అమ్మవారు దారిని చూపెడతారు. మన నమ్మకమే మనకు బలం. అదేవిధంగా మనం ధర్మబద్ధంగా ఉండి అమ్మవారిని కోరిక కోరాలి. వేరే వాళ్ళకి ఏవైనా న్యాయబద్ధంగా లేనటువంటి వాటిని అమ్మవారు ఆగ్రహిస్తారు. కాబట్టి మంచి మనకి మనకి అవసరం ఉన్నటువంటి వాటిని మాత్రమే మనం కోరుకుని అమ్మవారిని నమ్ముకొని పూజ చేయండి.
ప్లీజ్ ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.